Hi friends, welcome to our YouTube channel. ఇందాక వీడియోలో అయితే చూపించాను కదా, చెప్పాను కదా, ఆ అంకుల్ వచ్చి చైన్ వేస్తున్నారని. మా డా మా నాన్నగారు వేస్తుంటే ఆ చైన్ నేను వేస్తాను తప్పుకోండి అంటే పర్లేదు అన్నారు. అప్పుడు వచ్చి మళ్ళీ ఆ అంకుల్ దగ్గర ఉన్న స్క్రూ డ్రైవర్తో వేసారు. నేనైతే ఫోన్ పట్టుకున్న, లైట్ పట్టుకొని నవ్వుతున్నాను. నాన్న నాన్న అమ్మేమో వీడియో తీస్తుంది, నాన్న ఎక్కడ పెడతారని అమ్మ భయం వేస్తుంది. భయం భయంగా తీసింది. కాకపోతే వీడియో కావాలి కదా ఫ్రెండ్స్ ఎంతైనా. తర్వాత అంకుల్ చైన్ వేసేసారు చూడండి. అంకుల్ చైన్ వేసారు, కింద మట్టి కేకులు దులుపుకున్నారు. నాన్న నాప్కిన్ ఇచ్చి thanks అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ అని చెప్పారు. Okay friends, bye, like and share.
Thanks.
Hi friends, welcome to our YouTube channel. ఇందాక వీడియోలో అయితే చూపించాను కదా, చెప్పాను కదా, ఆ అంకుల్ వచ్చి చైన్ వేస్తున్నారని. మా డా మా నాన్నగారు వేస్తుంటే ఆ చైన్ నేను వేస్తాను తప్పుకోండి అంటే పర్లేదు అన్నారు. అప్పుడు వచ్చి మళ్ళీ ఆ అంకుల్ దగ్గర ఉన్న స్క్రూ డ్రైవర్తో వేసారు. నేనైతే ఫోన్ పట్టుకున్న, లైట్ పట్టుకొని నవ్వుతున్నాను. నాన్న నాన్న అమ్మేమో వీడియో తీస్తుంది, నాన్న ఎక్కడ పెడతారని అమ్మ భయం వేస్తుంది. భయం భయంగా తీసింది. కాకపోతే వీడియో కావాలి కదా ఫ్రెండ్స్ ఎంతైనా. తర్వాత అంకుల్ చైన్ వేసేసారు చూడండి. అంకుల్ చైన్ వేసారు, కింద మట్టి కేకులు దులుపుకున్నారు. నాన్న నాప్కిన్ ఇచ్చి thanks అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ అని చెప్పారు. Okay friends, bye, like and share.
Thanks.